Hi friends, welcome to my channel. ఇక యామిని అయితే శ్రావ్యను ఇబ్బంది పెట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇక శ్రావ్యకు పాత చీరలు ఇచ్చి వాటినే కట్టుకో, లేకపోతే నా కొడుకు నీ వల్ల డిస్టర్బ్ అవుతున్నాడు అని చెప్పడంతో శ్రావ్య ఇక పాత చీరలు అయితే తీసుకుని బాధగా లోపలికి వెళ్ళిపోతుంది. మరో పక్కన అహల్య అయితే ఆటోలో గూర్ఖా వేసుకుని ఎక్కడికో అయితే బయలుదేరి వెళ్తూ ఉంటుంది. సడన్గా ఆటో ఆగిపోతుంది. ఏదో ప్రాబ్లం అయినట్టుంది, చూస్తాను ఉండండి మేడం అని ఆటో అతను ఆటోని రిపేర్ చేస్తూ ఉంటాడు. ఇక ఆటో దిగి అహల్య అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోడ్డు పైన అదితి కనిపిస్తుంది. ఏంటి అదితి ఇక్కడుంది, ఇక్కడేం చేస్తుంది అని అలా చూస్తూ ఉంటుంది. ఇక అదితి ఫోన్ చూసుకుంటూ రోడ్ క్రాస్ చేస్తూ వస్తూ ఉంటుంది. ఇక అటుగానే ఒక వెహికల్ అయితే వస్తూ ఉంటుంది. ఇక అది అదితి మీదకు వస్తూ ఉంటుంది. ఇక మేడం మేడం వెహికల్ వెహికల్ అని అహల్య అరుస్తూ ఉన్న అదితి చెవిలో ఇయర్ ఫోన్స్ ఉండడం వల్ల అదితి వినకుండా అలా క్రాస్ చేస్తూ రావడంతో అహల్య పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ కార్ నుంచి అదితిని అయితే సేవ్ చేసి పక్కకు లాగుతుంది. అలా లాగే ప్రయత్నంలో అహల్య అయితే కింద పడిపోతూ ఉంటుంది. మరి అహల్య కడుపుకి ఏమైనా దెబ్బ తగులుతుందా, మరి అహల్యకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. ఇక యామిని అయితే పూర్తిగా శ్రావ్యను తన ఇంటి పని మనిషిని అయితే చేసేసింది.